Hi everyone, good morning, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను టమాటా పప్పు అయితే చేయబోతున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తాననేది అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మనం కందిపప్పు టమాటా ఎలా వండుతామో ఒకసారి అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్. బాయ్. ఇది వచ్చేసి ఊర్లో కందిపప్పు నేనైతే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం ఇందులో తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇది ఊర్లలో కందులు వేంపి వేసిన పప్పు చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా మన షాప్ల కన్నా చూడడానికి అలా ఉంటుంది కానీ బాగుంటుంది. ఇందులోకి కావాల్సినవి అయితే చూపిస్తాను మీకు. ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్స్, ఒక 4-5 పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇంకా ఇవన్నీ అయితే ఇందులోకి వేసేసుకుందాం. ఇంకా ఇందులోకి అయితే నేను చూపిస్తాను ఏమేమి వేస్తాను అనేది పప్పులోకి. ఈ టమాటాలు కట్ చేసుకున్నాను కదా, ఈ టమాటాలు అయితే వేస్తున్నాను. ఆనియన్స్, ఇంకా ఆనియన్స్ వేస్తున్నాను. ఒక 4-5 గ్రీన్ చిల్లీ, ఒక 2-3 ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం కళ్యామాకు వేస్తున్నాను. కొంచెం అయితే నేను వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర, కొంచెం లైట్గా చింతపండు, ఒక చిన్న సైజు చింతపండు, ఒక టీ స్పూన్ పసుపు, కొంచెం టీ అండ్ హాఫ్ వేస్తున్నాను. ఇదైతే ఇంకా మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్, మంచిగా ఉడకనిద్దాం. మూత అయితే పెట్టేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మూత అయితే పెట్టేసుకుందాం. స్టవ్ కొంచెం హైలో పెట్టుకుందాం. పప్పు ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కారం అయితే మర్చిపోయినాను, మళ్ళీ మూత తీసాను. ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసుకుందాం.
ఇంకా స్టవ్ అనేది హైలో పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోతుంది. ఇంకా కుక్కర్లో వేసాం కదా, ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచుకుందాం. ఇంకా ఇలాగే 3 విజిల్స్ వస్తే తొందరనే ఉడికిపోద్ది కందిపప్పు. ఎందుకంటే మన చేనులో పండిన పప్పు కదా, తొందర ఉడికిపోద్ది. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న చేనులో పండించుకున్న పప్పు కాబట్టి చాలామంది ఇష్టపడరు. అలా ఉంది ఏంటి పప్పు, ఇలా ఉంది ఏంటి అని మొన్న నాకైతే కామెంట్స్ పెట్టారు. కానీ అదే చాలా బాగుంటుంది. మనం ఎందుకంటే మనం కందులను మంచిగా వేపుకుంటాం, వేపుకొని ఇసురుకుంటాం కదా, ఆ వేపుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం షాప్లో కొనుక్కొచ్చుకున్న పప్పు కన్నా చాలా బాగుంటుంది. మీరు ఇంకొకసారి మన ఊర్లో కొనుక్కొచ్చుకొని చూడండి పప్పు, ఆ పప్పుకి ఈ పప్పుకి అయితే చాలా డిఫరెంట్ ఉంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడైతే ఇంకొక 2 విజిల్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇంకొక విజిల్ వచ్చేంత వరకు అయితే ఇంకా ఉంచుకుందాము. ఇలానే మెత్తగా ఉడకాలి, మెత్తగా ఉడికితేనే కొంచెం బాగుంటుంది అన్నమాట. అందుకే 3 విజిల్స్ అనేటివి కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయింది. ఈ ఎయిర్ అనేది కంప్లీట్గా పోవాలి, అప్పుడే మనం మూత తీసుకోవాలి. చాలామంది తొందరపడతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, కుక్కర్లో కనుక పప్పు పెడితే కనుక కుక్కర్లో విజిల్ మొత్తం ఇందులోకి ఎయిర్ పోయేదాకా మాత్రం ఇలా పట్టుకోవాలి. అలానే తీసామనుకో ఇంకా కుక్కర్ అనేది పేలిపోతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. కొంతమందికి, చాలామందికి తెలుసు కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ప్లీజ్ కుక్కర్లో పప్పు పెట్టిన వాళ్ళు కుక్కర్లో ఏది పెట్టినా ఇంకా ఈ ఎయిర్ అనేది కంప్లీట్గా వెళ్ళాలి, అప్పుడే మనము మూత అనేది తీసుకోవాలి. ఇది అందుకే మీకు ప్రత్యేకంగానైతే చూపిస్తున్నాను. మొన్న మా ఇంటి దగ్గర పాపం ఒక అమ్మాయికి కొత్తగా మ్యారేజ్ అయింది. తనకు తెలుసు, కానీ ఆమె ఎయిర్ తీసింది, మళ్ళీ అలానే వదిలిపెట్టేసి వచ్చేసి ఇంకా ఎయిర్ బటన్ అనేది కంప్లీట్గా తీయకుండానే తీసింది. మొత్తం ఇంకా పప్పు అది మూత పేలిపోయి అంత పప్పు అంతా ఇల్లంతా అయిపోయింది. తనకి ఏం కాలేదు కానీ అంత ఇంకా ఘోరంగా అయిపోయింది. అదైతే వీడియో తీసింది. తన ఛానల్ ఉంది తనకి కూడా, తన ఛానల్లో అప్లోడ్ చేసింది. కానీ చాలా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అలా అయితే, రిస్క్తో కూడుకున్న పని కదా. అదే మన అదృష్టం బాగుంది కాబట్టి ఓకే, మనకేమన్నా అయితే ఎలా ఉంటుండే. అందుకోసమని ఎయిర్ అనేది కంప్లీట్గా పోవాలి. నేనైతే ఇంక ఇలా తీసేసుకుంటాను ఎయిర్ బటన్. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఇంకా బెటర్ అన్నమాట. ఇంకా మనమైతే మూత తీసి చూసుకుందాం ఎలా ఉంది అనేది. పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. ఇంకా మనం అప్పుడు సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు సాల్ట్ వేసి అయితే సాల్ట్ వేసి అయితే కొంచెం ఇట్లా రుద్దుకుందాం. ఇంకా ఇలా రుద్దుకోవడం వల్ల ఏంటంటే చాలా బాగుంటుంది అన్నమాట. మీకు రుద్దిన తర్వాత చూపిస్తాను చూడండి. మంచిగా మెతుక్కోవాలి. మంచిగా మెతుక్కుంటేనే పప్పు అనేది టేస్ట్ ఉంటుంది బాగా. మామిడికాయ వేసుకుంటే ఇంకా ఇలా చాలా బాగుంటుంది. కానీ ఇంకా ఇప్పుడు మనకు అందుబాటులో అయితే మామిడికాయలు లేవు. అందుకోసమనే నేను టమాటాను చిన్న కొంచెం అయితే చింతపండు వేసాను. అది చింతపండు అనేది ఆప్షన్ అంతే. ఇంకా మనం టమాటా వేసుకున్నాం కాబట్టి నాకు ఎందుకో కొంచెం చింతపండు కావాలనిపించింది, అందుకే వేసాను. మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, ఎవరి ఇష్టం వాళ్ళు. ఇంకా మెత్తగానైతే కాలేదు, ఇంకా ఇలానే రుబ్బుకుందాం. మంచిగా మెదుపుకోవాలి. మంచిగా మెదుపుకుంటేనే పప్పు అనేది బాగుంటుంది. ఇది దీన్ని ఇలా మెతుపుకున్నాం కదా, మెతుపుకున్నాకనైతే నేను వేరే డిష్లోకి అయితే తీసుకుంటున్నాను. వేరే డిష్లోకి అయితే తీసుకున్నాను కంప్లీట్గా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. మీరైతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ఇందులోకి పోపు పెట్టుకుందాం. ఇంకా మనం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాతే పోపు దినుసులు అనేది వేసుకోవాలి. మనకి ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఈ పోపులో పప్పులో జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ వేగాలి, అప్పుడే పప్పు అనేది బాగుంటుంది. ఈ పోపుతోనే ఉంటుంది ఇంకా పప్పు టేస్ట్ అనేది. నేనైతే ఇంకా కొంచెం జీలకర్ర అనేది అయితే ఎక్కువ వేపుకుంటాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది పోపు చాలా బాగుంటుంది పప్పులో. చాలామంది ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే ఇంకా క్లోజ్ చేస్తారు. నేనైతే బ్రౌన్ కలర్ కన్నా కొంచెం ఇట్లా జీలకర్ర మాడినట్టు అయినప్పుడే నాకైతే టేస్ట్ అనిపిస్తుంది పప్పులో, అలానే చేస్తాను. ఇప్పుడైతే ఇంకా వెల్లిపాయలు అయితే వేస్తున్నాను పోపులో. వెల్లిపాయలు బాగుంటాయి పోపులో కంపల్సరీ. పప్పులో మాత్రం వెల్లిపాయలు అనేది కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం ఆవాలు అయితే వేస్తున్నాను. పప్పు దినుసులు వేస్తున్నాను. ఒక 4-5 ఎండుమిర్చి. ఇలా ట్రై చేయండి, పప్పులో పోపు చాలా బాగుంటుంది. కొంచెం అయితే కరివేపాకు వేస్తున్నాను.
మనకైతే ఆల్మోస్ట్ ఇంకా పోపు అనేది రెడీ అయిపోయింది, పెట్టేసుకుందాం. పోపు ఉంది కదా, ఈ పోపు అయితే ఇందులోకి వేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇలా మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా పోపు పెట్టిన తర్వాత ఇంకా మనము స్టాండ్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా చాలా బాగా వచ్చింది కదా. మనకు షాప్లో పప్పు అయితే ఇట్లా ఎల్లో కలర్లో ఇట్లా మనకు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, కానీ ఇది మనం ఊర్లో పప్పు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న పప్పు కాబట్టి చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పప్పు అయితే అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కనుక నా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కందిపప్పు టమాటా కర్రీ అయితే ఎలా ఉందో ఒకసారి చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా లంచ్ చేద్దాం రండి.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే లంచ్ చేద్దాం. ఇంకా రైస్ పెట్టేసుకుందాం. రైస్ అయితే పెట్టేసుకున్నాం కదా, పప్పు కర్రీ అయితే వేసుకుందాం. ఇంకా ఇప్పుడు చేసిన పప్పు చూడండి ఇలా వచ్చింది. ఇందులోకి అయితే చారు కాంబినేషన్, ఇంకా ఎవరి ఆప్షన్ వాళ్ళు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇంకా చారు పప్పును చారు అయితే చేశాను. ఓకే, ఇంకా ఇప్పుడు లంచ్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, పప్పు చారుతో అయితే టేస్ట్ చూద్దాం. ఇంకా అమ్మో వేడిగా ఉంది, రైస్ వేడిగా ఉంది, పప్పు వేడిగా ఉంది. ఎలా ఉందో చూద్దాం టేస్ట్. చాలా బాగుంది ఫ్రెండ్స్,
చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీరందరూ తిన్నారా?
కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.